హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మా ఇంట్లో రాముడి యొక్క దేవుడి సంబరం చేసామన్నమాట. ఎలా చేసుకున్నామో చూసేయండి మరి. ఫస్ట్లీ సంబరం అంటే సంబరంలానే ఉంటుంది కదా మరి. ఏ దేవుడిదైనా ఏదైనా సరే సంబరం అంటే గ్రాండ్గానే ఉంటుంది. మాకైతే సంబరం అంటే 3 డేస్ ముందు నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. అంటే ఫస్ట్ డే అనమాట సూటి తీస్తారు, అంటే దిష్టి తీయడం అనమాట. అండ్ సెకండ్ రోజు పొంగల్ పొంగిస్తారు, అంటే పాలు పొంగించడం టైప్ అనమాట. మన రిలేటివ్స్ అందరికీ పిలిచి వాళ్ళేమో బియ్యము ఇంకా బెల్లము రెండు తీసుకొని వస్తారనమాట. అది ఈ పాలు ఉన్న కుండలో వేస్తామన్నమాట. అది ఉడికాక పొంగుతుంది. దాన్ని పొంగల్ పొంగించడం అంటారు. ఆ ప్రసాదాన్ని మార్నింగ్ దేవుడికి పెట్టి ఆ తర్వాత అందరికీ పంచాలన్నమాట మనము. అలా అవుతుందన్నమాట పొంగల్ పొంగించడం second day. And third day morning ఏమో పందిరి వేస్తారనమాట. పెళ్ళికి ఎలా వేస్తారో అట్లా పందిరి వేస్తారు. అండ్ ఈ రాముడి యొక్క దేవుడి సంబరం ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా చేసుకుంటారనమాట. కొంతమందికి తప్పిడి గళ్ళు ఉంటాయి, కానీ మాకైతే తప్పిడి గళ్ళు ఉండవు. ఇంకా కొంతమంది పండగ టైంలో చేసుకుంటారు జనవరిలో, కానీ మాకైతే ఫెబ్ కానీ మార్చ్ కానీ ఆ మంత్లో అవుతుందన్నమాట. ఇది ఎవ్రీ ఇయర్ చేయము, 5 ఇయర్స్కి కానీ 3 ఇయర్స్కి కానీ 7 ఇయర్స్కి కానీ చేసుకుంటామన్నమాట మేమైతే మా సైడు. అండ్ మా బాప మా పెద్దమ్మ మీకు హాయ్ చెప్తున్నారు. అంతే, బాప అంటే అత్తయ్య అలా అనమాట. అండ్ నైట్ వచ్చిన వాళ్ళకి భోజనాలు కూడా పెడతారు కదా మరి, అలా భోజనాలు అనేవి వండుతున్నారనమాట. అలా ఇల్లంతా కూడా మంచి చేస్తున్నారు దేవుడికి. ఇల్లంతా కొంచెం రిలేటివ్స్ ఉండడం వల్ల కూడా హడావిడిగా ఉంది. అలా అందుకే చాలా లేట్ అయిపోయింది అనమాట ఈ వీడియో పెట్టడం. అండ్ మా పూజలు మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోతే. మా ఇంట్లో అయితే మాత్రం మా కుల దైవం Ramayya tandri కాబట్టి రాముడికి పూజ చేస్తామన్నమాట. ఆ బొట్టు ఉంటుంది, ఆ బొట్టులో దేవుడి సామాన్లు ఉంటాయన్నమాట. మీకు ఎవరికి అలా చూపించకూడదంట, అందుకే చూపించట్లేదు, లేదంటే చూపించేదాన్ని అనమాట నేను. అండ్ ఇక్కడ మా పిన్ని మా అమ్మగారు ఇక్కడ చేస్తున్నారనమాట. అండ్ ఇది మా అమ్మ పెద్దమ్మ, అది ప్రసాదం నైట్ వస్తారు కదా వాళ్ళకి పానకం నీళ్ళు అండ్ ప్రసాదం గట్రా ఇస్తారనమాట. ఇలాగ పానకంలో నేనే ఏదో బెల్లం గట్రా వేస్తానని నన్నే అంటున్నారు అక్కడ. అలాగా వచ్చాక ఇక్కడ పాటలు పాడతారనమాట. ఇది కూడా వినేయండి మరి. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
చేసుకొని వచ్చినాడు. వచ్చినాడా స్వామి ఒకటున్నాడు.
నీ ఫోన్ తోలిలక్క
పావడాలు వేశారు. ఆ పావడాలపై నీవో పయనించవయ్యా.
నాణ్యమైన తులసి ముందొచ్చి తులసమ్మ మూలనున్నది.
అవును.
ఆయనగోలు పుట్టాక్షే.
అవును.
ఆ పుట్టదే బుట్టాడు మన్ను తెచ్చిందే. అవును.
దిష్టి తీయరా?
నేరడి కింద.
దిష్టి తీయండి. పాడతారులే నువ్వు.
ముందొచ్చి మాధవుడి కింద మాధవుడి వందా.
నువ్వు బుర్ర మీద కొట్టేసా దేవుడు అందుకో. తిరుగు.
ఆ గోమయము తెచ్చేను.
పొలం పోండి.
అది విలచ్చం.
పొలం పోండి.
అవును.
వద్దు, కడగండి, కడగండి. పర్వాలేదు, తప్పులేదు, కడగండి. రాముడు అన్నాడు, పర్వాలేదు.
హర్షిని రా.
అమ్మమ్మ.
లక్ష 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 అక్క మొత్తం తీసిరా.
అలాగే పానకం పంచండి, దాసులకి ఇవ్వండి, దాసులు కాలు కడగండి ముందర.
నేను వెళ్తున్నాను.
దాసులు ముందర కాలు కడగండి. ముఖం పోయాలి, ఇటు రండి, ఇటు రాయ్యా. ఆ కుర్చీలో అడేసిన తెల్లవారు తీసిన కుర్చీలు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉందో, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ అది ఈవినింగ్ ఏమో దేవుణ్ణి దించినాక తీసుకెళ్తారనమాట బయటికి. ఆ చెరువు దగ్గర తీసుకెళ్ళి మొత్తం దేవుడి వస్తువులన్నీ తీసేస్తారనమాట. మళ్ళీ కొత్త వస్తువులు పెడతారు. అలా పెట్టినాక మళ్ళీ ఇంటికి తెస్తారనమాట. అలా ఇంటికి తెచ్చాక ఒకళ్ళ నుంచి ఒకళ్ళు మా తమ్ముడి వరకు వెళ్తుందనమాట. అలా వెళ్ళాక దేవుడు మంచిగా ఇంట్లోకి కూడా తీసుకొస్తారనమాట. సైడ్కి పెడతారు. సైడ్కి పెట్టాక ఇక్కడ ఉన్నది కదా, దాన్ని బాణం అంటారనమాట. ఆ బాణం వెలిగిస్తారు. ఆ బాణం నైట్ అంతా వెలుగుతూనే ఉండాలన్నమాట. అండ్ ఆ బాణం పట్టుకొని మరి ఆడతారనమాట. దేవుడికి కొంచెం పాటలు కూడా పాడతారు. ఫుల్గా నైట్ అంతా పాటలు పాడతారు. నైట్ అంతా పడుకోకూడదు. అండ్ ఈ సంబరం చేసినప్పుడు మార్నింగ్ అంతా ఉపవాసమే ఉండాలి. అంటే పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి. మేమైతే ఉపవాసం ఉంటాం. అండ్ చాలా బాగా అనిపిస్తుంది.
ఏడి రాముడు, ఏడి రాముడు, ఆకుల చాటున, ఆకుల చాటున, ఏడి రాముడు, ఆకుల చాటున,
అనంతపురానికి ఆశపడను, కొబ్బరి మొక్కకి ఆశపడను, కుంకుమ మొక్కకి ఆశపడను.
అలా బాణం పట్టుకొని ఆడైతే ఇక్కడ పాడుతున్నారు కదా, వీళ్ళని దాసులు అంటారనమాట. వీళ్ళే నైట్ అంతా ఉండి పాడతారనమాట.
పదపడుచుతనంబులో. ఆ బాగుగా.